స్తోత్రాలు ప్రభువా. తండ్రి నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభువా. యేసయ్యా నీకే స్తోత్రాలు నాయనా. తండ్రి నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అందరూ కూడా స్తుతిద్దాం. ప్రభువా నీకే స్తోత్రాలు అయ్యా. మా జీవితంలో నువ్వు చేసే మేలుకై నీకే స్తోత్రాలు. అందరూ నోరు తెరవాలి. మా కుటుంబాన్ని కాచవయ్యా. విడువక ఎడబాయక నీ కృపను తోడుగా ఉంచు ప్రభువా. 6 దినములను రెక్కల చాటున భద్రపరిచావయ్యా. ఏడవ దినము నీ సన్నిధి ఆవరణలో నిలుచుండే భాగ్యాన్ని మాకు ఇచ్చారయ్యా. నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మాకు ఇచ్చారయ్యా. 6 దినములు మా పని పాటల్లో మీరు తోడుగా ఉన్నారయ్యా. మా రాకపోకల్లో మీరు తోడుగా ఉన్నారయ్యా. మాకు క్షేమాన్ని ఇచ్చారయ్యా, నీకే స్తోత్రాలు. మా కుటుంబంలో నెమ్మదినిచ్చారయ్యా, నీకే స్తోత్రాలు. కుటుంబంలో సమృద్ధినిచ్చారయ్యా, నీకే స్తోత్రాలు. సమస్తము నీవిచ్చినదే ప్రభువా. నీవు లేకుండా ఏదీ లేదయ్యా. నీవు లేకుండా ఏమీ కలగలేదు ప్రభువా. నువ్వే సమస్తమును కలగజేసావయ్యా. మా కుటుంబాన్ని అభివృద్ధి పరిచావయ్యా. మా కుటుంబంలో సంతోషాన్ని ఇచ్చావయ్యా. మా కుటుంబంలో నెమ్మదినిచ్చావయ్యా. అందరూ అందరూ నోరు తెరిచి ప్రభా నీ కుటుంబంలో దేవుడు చేసిన మేలు బట్టి స్తుతించాలి. ప్రభా నీకే స్తోత్రాలు, వందనాలయ్యా. మా గ్రామాన్ని కాచినందుకు నీకే స్తోత్రాలు. మా గ్రామ ప్రజలందరినీ కాచావయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. సంఘాన్ని కాచినందుకు నీకే స్తోత్రాలు ప్రభా. సంఘ బిడ్డల ప్రార్థనలు మొరలను ఆలకించావయ్యా. ఈ దీనుడు మొరపెట్టగా నేను ఉత్తరం ఇస్తానని సెలవిచ్చి ప్రభా, ఇదిగో నీ మందిరావరణ మీద నా కనుదృష్టి నిలుపుదును, వారి ప్రార్థనకు చెవియొగ్గుదునని సెలవిచ్చావు ప్రభా. అయ్యా నీ మాట చొప్పున మా ప్రార్థన ఆలకించావయ్యా. నీ మందిరావరణ మీద నీ కనుదృష్టి నిలిపినందుకు నీకే స్తోత్రాలయ్యా. మా ప్రార్థన, సంఘ బిడ్డల ప్రార్థనలు ఆలకించినందుకు నీకే స్తోత్రాలు. గర్భఫలం లేని వారికి గర్భఫలాలు ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలు ప్రభా. గృహం లేని వారికి గృహాన్ని ఇచ్చావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. బలహీనులను బాగు చేసావయ్యా, నీకే స్తోత్రాలయ్యా. అయ్యా ఆయుష్ దినములను నువ్వు ఇచ్చావయ్యా, పొడిగించావు ప్రభువా. అనేకులు సజీవులుగా నువ్వు నిలబెట్టావయ్యా, నీకే స్తోత్రాలు. అయ్యా ఇరిగిన ఎముకలను కట్టావయ్యా, నీకే స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని నువ్వు స్వస్థపరిచావయ్యా, నీకే స్తోత్రాలు. అయ్యా రుణభారంతో ఉన్న వారి రుణభారాలు తీరే మార్గాన్ని కనపరిచావయ్యా, నీకే స్తోత్రాలు. అయ్యా ప్రతి ఒక్కరిని నీతి మార్గంలో నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు. యథార్థమైన మార్గంలో నడిపిస్తున్నందుకు నీకే స్తోత్రాలు ప్రభా. నిన్ను స్తుతించే భాగ్యమునిచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా మరి ముఖ్యంగా నీ పరలోక దేవునిలో నిలబడి నాయనా నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారయ్యా. అయ్యా నీ సన్నిధానంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమన్నావు ప్రభా. శ్రేష్టకరమైన జీవితాన్ని మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా. హల్లెలూయా, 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 పరమా తండ్రి నీకే స్తోత్రం. పరమా తండ్రి నీకే స్తోత్రం. పరమా పుత్ర నీకే స్తోత్రం. పరమా పుత్ర నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. హల్లెలూయా. అందరూ రెండు చేతులు ఎత్తి. హల్లెలూయా. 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 అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని స్తుతిద్దాం.
ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా.
పాడదాం. అందరూ ప్రజలు పాడదామంట.
ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా. ప్రేమించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు.
అవునయ్యా, మన ప్రాణమున్నంత వరకు
ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా.
ప్రేమిస్తాము ప్రభువా. అందరూ కూడా
ఆరాధించేదా యేసు రాజా, నిన్నే ఆరాధించేదా. ఆరాధించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు. ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు.
స్తోత్రం.
సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసు రాజా, నిన్నే సేవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు. జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, జీవించేదా యేసు రాజా, నీకై జీవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు.
ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా.
అవునయ్యా, జీవించేదా యేసు
రాజా, నీకై జీవించేదా.
జీవించేదా
యేసురాజా, నీకై జీవించేదా.
ఆరాధించేదా
యేసురాజా, నిన్నే ఆరాధించేదా, ఆరాధించేదా యేసురాజా, నిన్నే ఆరాధించేదా, ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా, సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, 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 నా ప్రాణమునంత వరకు, నీ మట్టిలో చేరే వరకు,
వందనాలు ప్రభువా, నీకే స్తోత్రం. అవునయ్యా, మా ప్రాణమున్నంత వరకు నిన్ను సేవిస్తామయ్యా.
నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు,
మా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నీ మహిమలో చేరే వరకు ప్రభువా నిన్ను ఘనపరుస్తామయ్యా, నిన్నే ఆరాధిస్తాము ప్రభువా, నిన్నే సేవిస్తామయ్యా. యేసయ్యా, నీకే స్తోత్రాలు అయ్యా, నీకే స్తోత్రాలు ప్రభువా. బ్రతుకు దినములన్నీ ప్రభువా నిన్నే సేవిస్తామయ్యా.
నా ప్రాణమున్నంత వరకు,
కడ వరకు నమ్మకంగా నాయన నిన్నే ఘనపరుస్తామయ్యా.
నీ మహిమలో చేరే వరకు.
ఎందుకంటే నువ్వు చేసిన మేలులు అనేకమైన మేలులు ప్రభువా.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే.
యేసయ్యా, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఎబినేజరే, ఎబినేజరే, ఇంతవరకు ఆదుకున్నవే. నన్ను ఇంతవరకు ఆదుకున్నవే, నన్ను ఇంతవరకు ఆదుకున్నవే. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో సేవించేదన్. పూర్ణ మనసుతో ఆరాధింతు నిన్ను, పూర్ణ బలముతో సేవించేదన్. ఆరాధన, ఆరాధన, యేసయ్యా, ఆరాధన, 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 ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన ఆరాధన
కలిసి పాడదాం. ఘనపరుద్దాం నామాన్ని, చప్పట్లు కొడుతూ. యేసయ్యా, స్తోత్రం. ఆరాధన స్తుతిద్దాం, స్తుతిద్దాం, స్తుతిద్దాం. అందరూ కూడా తండ్రి నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
ఆరాధన యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన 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 యేసయ్యా, ఆరాధన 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 స్తుతి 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 ఆరాధన.
స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవానికే స్తోత్రాలు. మీరు మా మధ్య సంచరిస్తున్నందుకు నీకే స్తోత్రాలు, మీరు మా మధ్య ఉంటున్నందుకు నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. తండ్రి దేవానికి స్తుతి, స్తుతి. మన స్తుతితో ఘనపరుద్దాం, స్తుతిద్దాం. ప్రభువా నీకే స్తోత్రాలు. ఆరాధనకు యోగ్యుడా.
నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన.
స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధాత్మ దేవా, పరిశుద్ధాత్మ దేవా, మీరు మా మధ్యలో ఉన్నందుకు నీకే స్తోత్రం. ఈ అభిషేకాన్ని మా మీద నింపుచున్నందుకు నీకే స్తోత్రం. ఈ అభిషేకాన్ని మేము పొందుతున్నందుకు నీకే స్తోత్రం. ఈ ఆత్మాభిషేకము, ఈ ఆత్మాభిషేకమును ప్రభా మా మీద కుమ్మరిస్తూ ఉన్నందుకు నీకే స్తోత్రం. ప్రతి బలహీనతను ఓడగొడుతున్నందుకు నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరిని బాగు చేస్తున్నందుకు నీకే స్తోత్రం. ప్రతి ఒక్కరికి అనుభవ పొందే భాగ్యమును మా మధ్యలో అనుగ్రహిస్తున్నందుకు నీకే స్తోత్రం. యేసయ్యా నీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. స్తుతి, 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 స్తుతి. యేసయ్యా నీకే స్తోత్రం, స్తోత్రాలు, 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 స్తోత్రాలు.
నీవే కదా మా ఆరాధన, నీవే కదా మా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రాలు, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తుతి, స్తుతి, స్తుతి.
యేసయ్యా, నీకే స్తోత్రం. మీరు మా మధ్య ఉన్నందుకే నీకే స్తోత్రాలు ప్రభు. మీరు మహిమ పొందినందుకే నీకే స్తోత్రాలు. నీ ఆత్మ సంచారాన్ని మా మధ్య జరిగించినందుకు నీకే స్తోత్రాలు ప్రభు. నీ ఆత్మతో మమ్మల్ని నింపినందుకు నీకే స్తోత్రాలు. ఈ ఆరాధన ద్వారా మీరు మహిమ పొందినందుకు నీకే స్తోత్రాలు. స్తుతుల సింహాసనం మీద ఆసీనుడైన వాడా, నీకే స్తోత్రాలు ప్రభు. ఆరాధనకి యోగ్యుడా, నీకే స్తోత్రాలు. స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రాలు ప్రభు. నువ్వు చేసిన మేలులకైనా కృతజ్ఞత కలిగి నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారయ్యా. ఈ పునరుత్థాన దినమున ఆనందముతో, నాట్యముతో, వాద్యాలతో నిన్ను ఘనపరిచే భాగ్యమును ప్రభు మాకు ఇచ్చినందుకు నీకే స్తోత్రాలు ప్రభు. యేసయ్యా, దురాత్మనైనా అయ్యా నిన్ను ఆరాధించినప్పుడు పారిపోయినట్లుగా ఈ సమూహము నుండి నిన్ను పారచేసినందుకు నీకే స్తోత్రాలు. ప్రతి బిడ్డకు విడుదల కలగజేసినందుకు నీకే స్తోత్రాలు.